అలాగే ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, మల్బెరీస్ అనమాట. మల్బెరీస్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. రకరకాల మల్బెరీస్ అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ చూస్తున్నారా, మనకి ఎంట్రన్స్లోనే నల్ల చెరుకు అండి. ఇవన్నీ కూడా మనకి ఎక్కడ ఉన్నాయి అనుకుంటున్నారా? పెద్ద పెద్ద టబ్స్ అన్నమాట. ఇవి చూసారా ఎప్పుడైనా? నానో fruits అంటారు కదా, మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. దగ్గర నుంచి చూస్తే మీకు ఆకులు ఏంటి, fruits ఏంటి అనేది కనిపిస్తాయి. ఇవన్నీ స్టార్ ఫ్రూట్సేనండి. ఇదిగోండి, ఇవి వెరిగేటెడ్ జామండి. మీకు కాయ ఎలా ఉంటుందో ఆకు కూడా అలానే ఉంటుంది. చూస్తున్నారా ఫెన్సింగ్కి ఎలా గుత్తులు గుత్తులుగా వేలాడుతున్నాయో. పండితే మటుకు ఇవన్నీ కలర్ఫుల్గా మనకి భలే కనిపిస్తాయి. ఏదైనా ఎండ సహకరిస్తే ఎన్ని వీడియోస్ అయినా చేయొచ్చు, కానీ ఈరోజు ఎండ ఎందుకో సహకరించట్లేదు అనమాట. చక్కగా సపోటా చెట్టు కింద నీడలో అయితే కూర్చున్నాను, చాలా ప్రశాంతంగా ఉంది, చల్లగా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదండి వెరైటీ ప్లాంట్. ఇదేంటనుకుంటున్నారా? సీతమ్మ వారి జడ అండి. నిజంగా జడలాగే ఎంత అందంగా ఉందో చూస్తున్నారా. ఇక్కడ చిన్న జంపలు అయితే వచ్చినాయి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ఏసీహెచ్ గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఒక డిఫరెంట్గా ఉంటుంది, అలాగే కొంచెం ఏంటంటే సర్ప్రైజ్గా ఉంటుంది. అయితే మనకి welcome చెప్పడానికి సార్ అయితే రెడీగా ఉన్నారు, మహేష్ గారు. సాయిరామ్ అండి. ఎంటర్ అవుదామండి. ఎంటర్ అవుతూ అవుతూనే మనకి కలర్ఫుల్ అనమాట. రండి ఒకసారి మనం విజిట్ చేసేద్దాం. మంచి గార్డెన్ అనమాట, మనకి ఇన్వైట్ చేశారు. సో మనకి ఎంట్రన్స్లోనే మంచి fruits ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. ఎక్సలెంట్గా అయితే వచ్చి నాతో పాటు ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే మనం లోపలికి అయితే వచ్చేసామండి. ఇదంతా ఒక అడవి అని చెప్పొచ్చు, అందమైన అడవి అండి. నిజంగా ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది నాకైతే. ఎంట్రన్స్లోనే అసలు చూడముచ్చటగా ఉంది. అయితే ఇక్కడ చూస్తున్నారా, మనకి ఎంట్రన్స్లోనే నల్ల చెరుకు అండి. ఇవన్నీ కూడా మనకి ఎక్కడ ఉన్నాయి అనుకుంటున్నారా? పెద్ద పెద్ద టబ్స్ అనమాట. ఇదైతే ల్యాండ్లో ఉన్న గార్డెన్ ఇదంతా. అయినా సరే మిద్దె తోటలాగా మంచిగా ఆర్గనైజ్ చేసుకున్నారు. ఎక్సలెంట్ అనమాట. టబ్స్ అన్నిట్లో కూడా మంచి చెరుకు అయితే రెడీ అయింది. ఇంకొంతకాలం అయితే మనం చక్కగా harvest చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ అన్ని రకాల పళ్ళు మొక్కలు ఉన్నాయండి, పూల మొక్కలు ఉన్నాయి, మంచి రేర్ కలెక్షన్ ఉంది, మంచి టేస్ట్ ఉంది సౌజీ అండ్ మహేష్ గారికి అయితే ఎక్సలెంట్ అనమాట. ఈ గార్డెన్ అంతా రైట్ రౌండ్ మనం చుట్టూర్తా వీడియో చేయాలనుకుంటే మనకు ఒక రెండు మూడు వీడియోలు అయితే అవుతాయి అనమాట. అయితే రండి ఇంకేంటంటే ఉన్నది చూపించేస్తాను. అయితే ఈరోజు క్లైమేట్ కూడా కొంచెం సఫికేషన్గా ఉందన్నమాట, ఎండ వచ్చేసింది ఒకసారి. అలాగే ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, మల్బెరీస్ అనమాట. మల్బెరీస్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. రకరకాల మల్బెరీస్ అయితే ఉన్నాయి. ఇవి చూస్తున్నారా, మీకు కనిపిస్తున్నాయి మల్బెరీస్ అయితే. ఇగోండి ఎంత బాగున్నాయో కదా. ఇగోండి చూస్తున్నారా, చూడ్డానికి కూడా ఎంత బాగున్నదో కలర్ అయితే. చాలా ఫ్రెష్గా ఉన్నాయి fruits అయితే. ఎంత మంచి కలర్ అంటుకుంటుందో ఒకసారి తిని చూద్దాము, టేస్ట్ ఎలా ఉన్నదనే చెప్తాను.
ఎక్సలెంట్ అండి, చాలా స్వీట్గా ఉన్నాయి. మల్బరీస్లోని త్రీ ఫోర్ టైప్స్ ఉన్నాయండి మల్బరీస్ అయితే, చాలా బాగున్నాయి అన్నమాట. మల్బరీస్ తినుకుంటూ అటు వెళ్దాం రండి. కాకరకాయలు చూస్తున్నారా ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో చూస్తున్నారా, భలే ఉన్నాయి కదా. ఇంకా వెజిటబుల్స్ కూడా చాలానే ఉన్నాయి. ఈ మల్బరీస్ ఇంకా తెంపుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారండి మల్బరీస్ అయితే మనం ఇప్పుడు harvest చేసాము. అయితే పిల్లలు అడిగారని చెప్పి కోసాను అనమాట. ఇందా నిహారిక ఇంకా అటు ఉంది, మళ్ళీ నేను ఒకటి తింటాను. మా సాహితీ వచ్చింది, పాపం సాహితీకి కూడా ఒకటి పెడదాం. చాలా బాగున్నాయి కదా. ఆ కలర్ కూడా చూడండి ఎంత బాగా అంటుకుంటుందో. అయితే మన రాజుకు కూడా ఒకటి పెడదామండి. కలర్ అయితే ఇలా అంటుకుంటుంది అనమాట. అయితే ఇక్కడ ఇంకొన్ని fruits అయితే ఉన్నాయి, రండి చూపిస్తాను మీకు. ఇవి చూసారా ఎప్పుడైనా? నానో fruits అంటారు కదా, మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. అసలు ఈ fruits కోసం తెలుసుకోవాలంటే చాలా విషయాలే ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు మనం చెప్పామంటే వీడియో అనేది లెంత్ అయిపోతుంది. అలాగే ఆ పక్కనే చూసుకుంటే మనకి బార్బిడోస్ చెర్రీస్ అండి, చూస్తున్నారా ఎంత బాగున్నాయో. అయితే మొన్న సౌజీ harvest చేసేసింది అనమాట. ఇప్పుడు కొన్ని కొన్నే ఉన్నాయి. సో ఆ కలర్ మారి రెడ్ కలర్లోకి వస్తే భలే ఉంటాయి అనమాట చూడటానికి. అయితే ఇంకొంచెం ముందుకు వెళ్దాం రండి. ఇక్కడ చూస్తున్నారా స్టార్ fruits అండి. దగ్గర నుంచి చూస్తే మీకు ఆకులు ఏంటి fruits ఏంటి అనేది కనిపిస్తాయి. ఇవన్నీ స్టార్ ఫ్రూట్సేనండి. గుత్తులుగా భలే వేలాడుతున్నాయి అనమాట, చాలా బాగున్నాయి. ఇక్కడ మనం చూసేటప్పటికి ఆ జామ అండి. ఎవరైనా చూస్తే ఇది జామకాయ అనుకుంటారా? ఖచ్చితంగా కాదని అంటారనమాట. అయితే మనకి ఇక్కడ చూస్తూ ఉంటే కాయలు కనిపిస్తున్నాయి కదా, ఇదిగోండి ఇవి వెరిగేటెడ్ జామ అండి. మీకు కాయ ఎలా ఉంటుందో ఆకు కూడా అలానే ఉంటుంది. చూస్తున్నారా చూస్తున్నారా కలర్ రెండు ఒకలానే ఉంటాయి. మీకు కనిపించడానికి కోసం నేను రెండు ఇలా పెట్టి చూపిస్తున్నాను మీకు. వీటిని వెరిగేటెడ్ జామ అంటారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదంతా బౌండరీ వాల్ అనమాట. బౌండరీ వాల్కి వీళ్ళు ఫెన్సింగ్ వేయించుకొని పైన క్రీపర్స్ ఎక్కిచ్చారు. అలాగే ఇక్కడ ట్రెల్లీస్ లాగా ఇవి కూడా కట్టారండి. మనకి మెయిన్ ప్లెయిన్ గోడ ఉంటే ట్రెల్లీస్ అనేవి ఎక్కువ కదా, అంటే తీగ జాతులు ఏమి ఎక్కువ కదా. ఇలా కానీ కట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అవి క్యాచ్ చేసుకుంటూ తీగ జాతులు అనేది పైకి ఎక్కుతాయి. ఈ ఐడియా అయితే చాలా బాగుంది. చూస్తున్నారా ఫెన్సింగ్కి ఎలా గుత్తులు గుత్తులుగా వేలాడుతున్నాయో. పండితే మటుకు ఇవన్నీ కలర్ఫుల్గా మనకి భలే కనిపిస్తాయి. అలాగే ఇక్కడ మీరు స్వీట్ లైమ్ ప్లాంట్ అయితే చూడొచ్చు. చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయన్నమాట. గుత్తులు గుత్తులుగా కాయలు అయితే ఉన్నాయి. పండడానికి అయితే ఇంకా మనకు కొంచెం టైం అయితే పడుతుంది. ఇదైతే కొంచెం పండినట్టుంది. ఇవి ఇలా మనం తీసి తినేయచ్చండి, తొక్కతో కూడా ఇవి తినేయచ్చు. ఇదిగోండి చక్కగా పండిందనమాట. ఓకేనా? లేదు అనుకుంటే ఇలా తీసైనా మనం దీన్ని తినచ్చు. ఓకే, ఈ పీచు పదార్థం అయితే కంపల్సరీ తినాలండి.
చాలా బాగుంది. కాయలు కూడా పెద్ద పెద్ద వచ్చినాయి అనమాట. మీకు కాయలు చూపిస్తానండి. ఇగోండి ఎక్కడ ఉన్నాయి, ఇగోండి ఇక్కడ ఉన్నాయి, వేలాడుతున్నాయి, కనిపిస్తున్నాయా? ఇగోండి లోపటైతే నాకు ఒకే ఒక సీడ్ వచ్చిందండి. ఈ సీడ్తో కూడా మనం చక్కగా మనం స్వీట్ లైమ్ ప్లాంట్ అనేది వేసుకోవచ్చు అనమాట. దాద్దాం ఈ పిక్ అయితే. దీపిక పట్టుకున్నానా? ఏదైనా ఎండ సహకరిస్తే ఎన్ని వీడియోస్ అయినా చేయొచ్చు, కానీ ఈరోజు ఎండ ఎందుకో సహకరించట్లేదు అనమాట. చక్కగా సపోటా చెట్టు కింద నీడలో అయితే కూర్చున్నాను. చాలా ప్రశాంతంగా ఉంది, చల్లగా ఉంది. మా సాహితీ వచ్చి నాప్కిన్ ఇచ్చిందండి, అమ్మ ఎప్పుడూ లేదు నీకు ఇన్ని చెమటలు తుడుచుకో అని చెప్పి. అయితే మన మొక్కలు చూసినా, పువ్వులు చూసినా, చెట్టుకున్న కాయలను చూసినా ఆగుతాం అసలు, అస్సలు ఆగమన్నమాట. అయితే నేను ఇప్పుడు సపోటా చెట్టు తిరుగున్నాను కదా, మీకు కాయలు చూపిస్తాను చూడండి. చెట్టు ఎంత ఉంది, నేను ఎక్కడ కూర్చున్నాను, అసలు కాయలు ఎక్కడ ఉన్నాయి మీకు కనిపిస్తున్నాయా? ఇవ్వండి, ఇవన్నీ కూడా పాల సపోటా అనమాట. మన సౌజీ harvest చేస్తూ ఉంటే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, కాకపోతే ఇది లాంగ్ వీడియో చూపిస్తున్నాను అనమాట, మీకు షేర్ చేస్తున్నాను. సో మీరు అందరూ Mahi Sowji వ్లాగ్స్ చూస్తున్నారు కదండి, మనకి ఇన్స్టాలో పెడుతున్నారు, అలాగే షార్ట్స్ రూపంలో కూడా చాలా వీడియోస్ అయితే షేర్ చేస్తున్నారు. ఎక్సలెంట్ అనమాట నిజంగా. అవి చూస్తూ ఉంటే ఎవరికైనా సరే పెంచుకోవాలి అనే ఆతృత అయితే వచ్చేస్తుంది అనమాట ఖచ్చితంగా. ప్రతి బర్త్డేకి ఏదో ఒక ప్లాంట్ గిఫ్ట్ చేస్తారనమాట పిల్లలకి. వాళ్ళు అడిగిన గిఫ్ట్తో పాటు నా తరపు నుంచి కూడా వాళ్ళకి ఏదో ఒక ప్లాంట్ గిఫ్ట్ చేస్తాను. అలాగా ఫ్రూట్ ప్లాంట్స్ అయితే చాలానే పెట్టాను. అవి ఎదగాలన్నమాట, ఇంకొక వన్ టూ ఇయర్స్లో అవి ఎదుగుతాయి, అప్పుడు కూడా మనం కోద్దాము. సో ప్రస్తుతానికి ఈ పళ్ళు, ఈ పువ్వులు, ఈ గార్డెన్ చూసి చక్కగా ఎంజాయ్ చేసి మరి ఇంకో మొక్క దగ్గరికి వెళ్ళిపోదామా, వచ్చేయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి బొత్తాయిలండి, ఇవి ఇంకా కొంచెం పెద్దవి అవ్వాలన్నమాట. ఇవి harvest చేసినప్పుడు చూద్దరు కానీ సౌజీ చేతుల మీదుగా. ఇప్పుడైతే ప్రజెంట్ ఆ సైజులో ఉన్నాయి, బొత్తాయికాయలు అయితే వేలాడుతూ ఉన్నాయి. ఓకే, ఇంకా మనం అక్కడికి వెళ్ళిపోదాం రండి. అయితే ఇక్కడ మీకు చూపిస్తానండి, మన గార్డెన్లో ఎప్పుడూ మీకు చూపిస్తూ ఉంటాను, ఎప్పుడు harvest చేస్తూ ఉంటాను. అడవి మామిడండి, వీళ్ళు పాట్లో పెట్టారనమాట. ఎంత బాగా వచ్చిందో, దగ్గరగా ప్రూన్ చేసుకున్నారు. చెట్టు అంతా కూడా చక్కగా బల్జిగా ఉంది. కాయలైతే మొన్ననే కోసేసింది అనమాట సౌజీ. ఇప్పుడు కాయలైతే ఇంకా ఎలా ఉన్నాయి, చక్కగా ఇవి పచ్చడి పెట్టుకోవచ్చు, ఉత్తునోటితో కూడా తినేయచ్చు. అలాగే ఆ పక్కన చూసుకుంటే కస్టర్డ్ యాపిల్స్ అనమాట, భలే ఉన్నాయి. ఓకే, ఇంకా మీకు ఒక స్పెషల్ మొక్క చూపిస్తాను రండి నాతో. సో మీకు ఇంకొక స్పెషల్ చూపిస్తానండి. ఇప్పుడు నేనైతే పునాస మామిడి చెట్టు దగ్గర ఉన్నాను. ఇవి సీజన్ కొద్దీ కాకుండా మనకు నిత్యం కాస్తూ ఉంటాయండి. పునాస మామిడి కాయలు ఎప్పుడూ నిత్యం కాస్తూనే ఉంటాయి అన్నమాట. ఓకేనా, ఇవి అయిపోయిన తర్వాత మనం harvest చేసుకొని చక్కగా కొద్ది కొద్దిగా మనం అలా ప్రూనింగ్ చేసుకోమంటే మళ్ళీ కొత్త చిగురు అనేది వచ్చేస్తుంది. చూసారా కొత్త చిగురు ఇక్కడ, ఇదిగోండి కొత్త చిగురులు వచ్చి మళ్ళీ మనకి కాయలు వచ్చేస్తాయి. ఒక పక్క అంతా కాయలు ఉన్నాయి, ఇంకో పక్క కొత్త చిగురుతో నిగనిగలాడుతోంది మొక్క కదా. సో చాలా బాగుందన్నమాట. అలాగే ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి నారింజకాయలు అండి, జ్యూస్ చేసుకుంటాం కదా ఆ నారింజకాయలు అనమాట ఇవి.
ఓకే, ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే లేని మొక్క అంటూ ఏమీ లేదు. పూల మొక్కల్లో అన్ని రకాలు ఉన్నాయి, పళ్ళ మొక్కల్లో అన్ని రకాలు ఉన్నాయి. ఇంకా కూరగాయలు కూడా మంచి మంచి రేర్ వెజిటబుల్స్ కూడా పండిస్తున్నారు. సో మీరు వచ్చే వీడియోస్లో చూద్దరు కానీ. ఓకే, ఇక్కడ చూడండి యాపిల్ బేర్ కాయలు అయితే ఉన్నాయి, చక్కగా పండే కూడా కాయలు అయితే. ఒకటి తెంపి చూద్దాము, అలాగే తెంపిన తర్వాత ఆగుతామా, తిందాము. చాలా బాగుంది. చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయి. ఇందులో కూడా నాలుగైదు రకాలు ఉన్నాయండి యాపిల్ బేర్లో కూడా. ఇంకా వాటర్ యాపిల్స్ అయితే చెప్పక్కర్లేదు, మీరు ఆల్రెడీ షార్ట్స్లో చూసే ఉంటారు. సో అవి అయితే నేను తీయట్లేదు ఇప్పుడు. ఓకే, ఇంకా రండి చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదండి వెరైటీ ప్లాంట్. ఇదేంటనుకుంటున్నారా? సీతమ్మ వారి జడ అండి. నిజంగా జడలాగే ఎంత అందంగా ఉందో చూస్తున్నారా. ఇక్కడ చిన్న జంపలు అయితే వచ్చినాయి. ఫస్ట్ టైం చూడడం అనమాట. ఇవి ఎంత బాగున్నాయో అసలు, నిజంగా చాలా బాగుంది కదా చూస్తూ ఉంటే. సో మంచి మంచి రేర్ కలెక్షన్ అంతా ఇక్కడ ఉందన్నమాట. ఒక్కసారి వస్తే చాలు ఇంకా మనకి ప్రపంచం ఇక్కడ ఉన్నట్టు ఉంటుందన్నమాట. ఇక్కడ ఉండిపోవాలనిపిస్తుంది నాకైతే ఇవన్నీ చూస్తూ ఉంటే. ఇది రేర్ ప్లాంట్ కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి, ఓకేనా? ఇక్కడికి వచ్చినందుకు మంచిగా ఇన్వైట్ చేశారు, మంచిగా రిసీవ్ చేసుకున్నారు. సొంత ఫ్యామిలీ మెంబర్స్ ఎలా అయితే ఉంటారో, ఆ ఫ్యామిలీ బాండింగ్ ఎలా అయితే ఉంటుందో అంతకంటే ఇంకా నాకు చాలా చాలా గొప్పగా అనిపించింది. మంచి లంచ్ పెట్టారు, మంచి టీ, ఇంకా అన్నీ చెప్పుకోవాలనుకుంటే ఇంకా అంతా మంచి మంచిగా అయిందనమాట ఫుల్గా. అక్క నిజం చెప్పండి, హార్ట్ఫుల్గా చెప్పాలి కదా మనం. చాలా హ్యాపీ నిజంగా సౌజీ, చాలా గ్రేట్ ఇద్దరు కూడా.
మళ్ళీ రావాలి మీరు.
మళ్ళీ రావాలంట, మేమైతే ఇంక రాము, మాకు కడుపు నిండిపోయింది. ఈ వీడియో సందర్భంగా మహేష్ గారికి అండ్ సౌజీ గారికి, అలాగే వాళ్ళ అత్తయ్య గారికి, మామయ్య గారికి నేనైతే పేరు పేరున నిజంగా నలుగురికి ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాను. Thanks అండి మహేష్ గారు, చాలా thank you and Sowji. So video అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ వచ్చే వీడియోస్లో మేము కలుసుకుంటాం. అంతవరకు మా నేనైతే సెలవు తీసుకుంటాను. సమస్తలాగా సుఖిన భవంతు.